ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మైల్ స్టోన్ మూవీ కోసం ప్రయోగాలను పక్కన పెట్టి కమర్షియల్ ఫార్ములాకు ఓటేశారు కింగ్ నాగార్జున. ఈ మధ్య కాలంలో వరుసగా ప్రయోగాలు చేసి ఫెయిల్ అయిన కింగ్ 100వ సినిమా విషయంలో అలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటున్నారు. అందుకే తన వింటేజ్ స్టైల్ను గుర్తు చేస్తూ మాస్ కమర్షియల్ ఫార్మాట్లో ఓ సినిమాను సిద్ధం చేస్తున్నారు.
తెలుగు స్క్రీన్ మీద ప్రయోగాలకు care of address king Nagarjuna. Career starting నుంచే డిఫరెంట్ జానరాస్ ట్రై చేస్తున్న నాగ్ రీసెంట్ టైమ్స్లో మరింత డిఫరెంట్గా మూవీ సెలెక్ట్ చేసుకుంటున్నారు. ధనుష్ హీరోగా తెరకెక్కిన కుబేరా సినిమాలో గ్రే షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించి మెప్పించారు నాగ్. ఆ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చినా కమర్షియల్గా వర్కౌట్ కాలేదు. రీసెంట్గా కూలీ సినిమాలో విలన్గా నటించి అభిమానులతో పాటు ఇండస్ట్రీ జనాలకు కూడా షాక్ ఇచ్చారు కింగ్. సీనియర్ హీరోల్లో ఎవ్వరూ చేయని రిస్క్ చేసిన నాగ్ ధైర్యానికి ప్రశంసలు దక్కినా కమర్షియల్గా కూలీ పెద్దగా వర్కౌట్ కాలేదు. అందుకే 100వ సినిమాని జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ తమిళ దర్శకుడు కార్తిక్ క్యాప్టెన్సీలో సినిమా స్టార్ట్ చేసిన నాగ్ ఆ సినిమాలో హీరోయిన్గా Tabuని తీసుకునే ఆలోచనలో ఉన్నారు. నిన్నే పెళ్లాడతా, ఆవిడా మా ఆవిడే లాంటి కమర్షియల్ బ్లాక్ బస్టర్స్లో కనిపించిన ఈ జంట మరోసారి తెర మీదకొస్తుండటంతో ఫ్యాన్స్ కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు.